Hi everyone, welcome to Herambsai Vlogs. నేను మీ భార్గవి. ఈరోజు దసరా దేవి నవరాత్రుల్లో రెండో రోజు. ఇవాళ కూడా నేను మార్నింగ్ పూజ చేసుకున్నాను, దీపం అది పెట్టుకున్నాను. ఈరోజు వచ్చేసి గాయత్రీదేవి అవతారము. అమ్మవారికి తామర పువ్వులు, కలువ పువ్వులతో పూజ చేస్తారు. నాకైతే ఇగో మా ఇంటి దగ్గరే పువ్వులు పెడతారనమాట. తామర పువ్వులు, ఇగో కలువ పువ్వులు అయితే తీసుకున్నాను నేను. కలువ పూలు తీసుకున్నాను, మూడు కలువ పువ్వులు తీసుకున్నాను. వాటితోటే మామూలుగా పూజ అది చేశాను. ఇంకా కుంకుమ పూజ చేశాను. లలితా సహస్రనామం, ఇంకా లక్ష్మీ అష్టకం అవన్నీ కూడా చదువుకున్నాను నేను, నాకు వచ్చినవన్నీ. ఇంకా ఈ రోజు అయితే గులాబీ పూలు తీసుకున్నాను. గులాబీ పూలతో కూడా పూజ చేశాను నేను. కుంకుమ పూజ చేసాక ఈ మామూలు అష్టోత్తరం అప్పుడు ఈ పువ్వులతోటి నేను పూజ చేసాను. ఈరోజు అమ్మవారికి వచ్చేసి కనకాంబరం కలరు సారీ అన్నది కడతారు. ఇంకా నైవేద్యం వచ్చేసి పులిహార, గారెలు అవి పెడతారు. నేనైతే నిన్న మొదటి రోజు పులిహార చేసేసాను. సో ఇవాళ ఏంటంటే నేను నైవేద్యంగా అమ్మవారికి అయితే పరవన్నం చేశాను పాలతోటి. ఆ పరవన్నం చేసి నైవేద్యం పెట్టేశాను. ఇంకా పరవన్నం అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఎలా చేశాను అన్నది ఒకసారి వీడియోలోని. నేను అమ్మవారికి ఈరోజు పరవన్నం అయితే నైవేద్యంగా చేశాను. నేను మామూలుగా పరవన్నం ఎప్పుడు ఇలా అన్నం వండేస్తాను. ఫస్ట్ అన్నం వండేసి అందులో పాలు, ఏలకపళ్ళు, పంచదార, లేకపోతే బెల్లం పరవన్నం, బెల్లంతో అయితే బెల్లం పరవన్నం, లేదా పంచదారతోనైనా ఇలా చేస్తాను పరవన్నం. ఈ పరవన్నం అనేది ఈరోజు నేను అమ్మవారికి నైవేద్యంగా పెడుతున్నాను.
మందస్మితప్రభాపూర మజ్జత్కామేశ మానస అనాకలిత సాదృశ్య చుబుకా శ్రీ విరాజిత కామేశ బద్ధమాంగళ్య సూత్రశోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ శోభితాకార.
అమ్మవారికి కుంకుమ పూజ అయితే చేస్తే నేను లలితా సహస్రనామం చదివాను. ఇంకా ఇవాళ రెండో రోజు గాయత్రీదేవి అలంకరణ అది చేస్తారు మామూలుగా పూజ చేసినప్పుడు. నేనైతే గాయత్రి మంత్రం కూడా చదువుకున్నాను పదకొండు సార్లు. ఇంకా నాకు వచ్చిన లక్ష్మీ అష్టోత్తరాలు అవన్నీ చదువుకొని పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి నేను ప్రసాదంగా పరవన్నం నైవేద్యం వండాను. అది నైవేద్యంగా పెట్టేశాను అనమాట అమ్మవారికి. ఇంకా నైవేద్యం తర్వాత మంగళహారతి అవన్నీ ఇచ్చాను. మంగళహారతి కూడా నాకు వచ్చు, అది మంగళహారతి కూడా పాడాను. నైవేద్యం పెట్టేసి మంగళహారతి ఇచ్చేసి నాకు వచ్చినట్లుగా, అంటే నాకు తోచినట్లుగా నాకు ఏ ఏ అష్టకాలు అవన్నీ వచ్చో అవన్నీ కూడా నేను చదివాను. మార్నింగ్ పూజ అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఈవినింగ్ కూడా దీపం అది పెట్టుకొని పూజ చేసుకున్నాను నేను.
నాది ఈవినింగ్ పూజ అయితే ఇవాళ రెండో రోజు దసరా నవరాత్రుల్లో పూజ అయితే అయిపోయింది. నేను మామూలుగా దీపం అది పెట్టేశాను.
కొంచెం పూజ, లక్ష్మీ అష్టోత్తరం అది కూడా చదివేసాను మామూలుగాను. మార్నింగ్ నేను కుంకుమ పూజ అది చేసాను. పరవన్నం వండాను ఇవాళ రెండో రోజు నైవేద్యంగా. ఇంకా అమ్మవారి పూజలు చేసేటప్పుడు ఇంట్లోని నేనైతే ఎప్పుడైనా స్పెసిఫిక్గా అమ్మవారిని విడిగా పెట్టను. ఎందుకంటే నాకు చిన్నపిల్లలు ఉన్నారు. ఎప్పుడైనా గబుక్కుమని ఒక్కొక్కసారి చేయడం అవుతుంది, ఒక్కొక్కసారి అవ్వకపోవచ్చు. ఇంకా మనకేమైనా ఆటంకాలు అవి ఉన్నా ఇంట్లోని, లేదా ఏదైనా అయినా గబుక్కుమని ఆ టైంకి నేను పెట్టలేకపోతానేమో అని విడిగా నేను ఎప్పుడు పెట్టి చేయను. ఇలా అమ్మవారికి ఇంట్లో ఉన్న ఆ అమ్మవారి విగ్రహానికి, నా దగ్గర అయితే లక్ష్మీదేవి ఉంది, అక్కడ ఆ చిన్న విగ్రహానికి నేను పూజ ఎప్పుడు ఏ పూజ చేసినా సరే అక్కడ అమ్మవారి దగ్గర నేను కుంకుమ పూజ కానీ, అష్టోత్తరం కానీ, పువ్వులతో కానీ ఎప్పుడే ఏ పూజ అయినా పండగల్లో ఆ అమ్మవారికే నేను పూజ చేస్తాను. అమ్మవారి పూజలు చేసేటప్పుడు అయితే ఇంట్లో మనతో పాటు విడిగా అమ్మవారిని పెట్టి పూజలు చేసే వాళ్ళకి ఇంట్లో వాళ్ళు కూడా నిష్టగా ఉండాలి. అది ఒకవేళ ఎవరికైనా తెలీదు అంటే తెలుసుకుని చెయ్యండి. ఎందుకంటే అమ్మవారిది అంత ఆషామాషి విషయం కాదు. వినాయకుడి పూజలు చేయడం వేరు, కానీ అమ్మవారి పూజలు అది అమ్మవారికి ఆ శక్తికి తగినట్టు మనం పద్ధతిగా చేయాలి. నైవేద్యాలు కానీ, పూజలు కానీ, అష్టోత్తరం చదవడం కానీ, మన ఇంట్లో ఉండే పద్ధతులు కానీ, ఎలాంటి అలవాట్లు ఉన్నవాళ్ళైనా సరే, అంటే డ్రింకింగ్ కానీ మద్యపానం అవన్నీ చేయకూడదు ఇంట్లోని. ఇంకా చాలా నిష్టగా ఉండాలి. పిల్లలు ఏదైనా తప్పు చేసినా పిల్లలకు తెలీదు, కానీ పెద్దవాళ్ళుగా మనం కూడా చెప్పాలి ఒకవేళ పిల్లలు పూజ చేసినట్టయితే. ఇంకా ఏంటంటే ఇంట్లో మాంసాహారం కూడా తినకూడదు. చాలామందికి తెలియని వాళ్ళకి కోసం నేను చెప్తున్నాను ఇవన్నీను. ఇంట్లో చాలా అమ్మవారి పూజలు అయితే మటుకు వినాయకుడి పూజల్లా కాదు, చాలా నిష్టగా పద్ధతిగా చేయాలి అమ్మవారి పూజలు. నేను కూడా ఏంటంటే అందుకే రెండు పూట్ల దీపం అయితే ఖచ్చితంగా పెడతాను దసరా నవరాత్రుల్లో. నాకు వీలైనంత మట్టుకి అమ్మవారి అనుగ్రహం నాకు ఎంతవరకు ఇస్తే అంతవరకు నేను దీపం అయితే పెట్టుకుంటాను కంపల్సరీ. ఇంకా ఏంటంటే నా పూజ అయితే రెండో రోజు ఇలా అయిపోయింది. మీరు ఎవరెవరైనా పూజలు ఎలా చేస్తారు అన్నది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అమ్మవారి అనుగ్రహం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.